అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఇంటికి ఉదయమే చిలకలు వచ్చేస్తాయండి. మాకు ఈ చిలకల రాకతోనే తెల్లవారుతుందండి. అలానే మన వీడియో కూడా ఈ చిలకల రాకతోనే స్టార్ట్ చేద్దాము అని అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ చిలకలు వస్తే నేను ఎంత సంతోషపడుతున్నానో ఈ వీడియోని చూసి మీరు కూడా అంతే సంతోషపడతారని అనుకుంటానండి. ఎందుకంటే ఎక్కడన్నా ఒక చిలక కనిపిస్తేనే అదిగదిగో చిలకొచ్చింది అని మనం ఆనందంగా చూస్తూ ఉంటాం. అలాంటిది మన ఇంటికి ఇన్ని వందల చిలకలు వస్తున్నాయి అనంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అందుకనే అది ఎన్ని వీడియో తీసి మీకు చూపించాలి అని అనుకుంటూ ఉంటాను అనమాట అండి. ప్రతిరోజు ఉదయం ఓ అరగంట సేపు ఈ చిలకలకే కేటాయిస్తానండి. ఇక ఈరోజు ఉదయం మొత్తం పూజ గదంతా సర్దేసుకుంటున్నానండి. వినాయక స్వామి పూజలు అయిపోయినాయి, నిమజ్జనం అయిపోయింది. ఇక పూజ అన్నీ సర్దుకోవాలి అంటే ఇది కూడా పెద్ద పని అండి. పాలవెల్లి ఎలా కట్టారు అని చెప్పి మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారు కదండి. ఇదిగోండి, పాలవెల్లికి పైన అంటే పూజ గది మధ్యలో హుక్ ఉంటుందన్నమాట అండి. ఆ హుక్కుకి పాలవెల్లిని వేలాడదీసామన్నమాట. ఈ హుక్కు కూడా ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్గా సెంటర్లో ఉండటం వల్ల మెట్లు సగభాగం సగభాగం విడిగా ఉంటుందన్నమాట. మొత్తం మన పూజ గది కరెక్ట్గా సెంటర్లో ఈ హుక్కు ఉండటం వల్ల దిగువన ఏ పీఠం పెట్టుకున్నా సరే ఈ హుక్కుకి ఏం కట్టినా కరెక్ట్గా తల మీదకి వేలాడుతూ ఉంటాయి అన్నమాట. అంటే అది షాండ్లియర్ పెట్టడం కోసం అని చెప్పి హుక్కు పెట్టించాను. కానీ షాండ్లియర్ పెట్టలేదండి. కానీ ఇట్లా నేను ఏది డెకరేషన్ చేసుకోవటానికైనా అది బాగా ఉపయోగపడుతుందండి. సరే, నేను ఇవన్నీ సర్దుతూ ఉంటే మా బేబీ వచ్చిందనమాట. మా బేబీకి పూజ ఏమన్నా అంటే మాత్రం ఇంకా ఎంత ఇంట్రెస్ట్గా చేస్తుందోనండి. డెకరేషన్కి హెల్ప్ చేస్తుంది, అట్లానే అవన్నీ తీసేటప్పుడు కూడా నేను తీస్తానులే అంటే మీరు అన్నీ సర్దుకోండి అని అంది. తనేమో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ తీసి ఇవ్వటం, నేనేమో వేటికయ్యి వాటిల్ని ఆయా ప్లేసుల్లో పెట్టుకోవటం. ఎందుకంటే మనం డెకరేషన్ చేసేటప్పుడు అన్ని రకరకాల వస్తువులన్నీ సేకరిస్తాము, డెకరేషన్ చేసుకుంటామండి. కానీ అవన్నీ తీసి పర్ఫెక్ట్గా ఎక్కడి అక్కడ పెట్టుకుని మళ్ళీ అవన్నీ అందుబాటులో పెట్టుకోవాలండి. మరోసారి పూజకి టక్మని గుర్తుకు రావాలి మనకి. అలానే అవి ఎక్కడున్నాయి అనగానే టక్మని మనకి చేతికి అందేలాగా ఉండాలన్నమాట. పలానా షెల్ఫ్లో ఉన్నాయి అన్నట్లు. ఈ మాత్రం చాలా జాగ్రత్తగా నేను బాక్సుల్లో పెట్టి దాచుకుంటూ ఉంటాను అనమాట అండి. అలానే ఎక్కడున్నాయి ఏంటి అన్నీ కూడా నాకు గుర్తే అండి. అంటే ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాని పట్ల ఎక్కువగా మనకి గుర్తుంటుంది, అంతే కదండి. నిజానికి మా ఇంట్లో సామాన్లు నాకు గుర్తుండవండి. అంటే ఆ స్పూన్లని, గిన్నెలని, గరిటెలని ఎప్పుడో గుర్తుకొస్తుంది అనమాట. అవును పలానా గిన్నె ఉండాలి కదా, ఏమైంది అట్లానని. పూర్వం అయితే బాగా పోయాయి అనమాట అండి. పాత ఇంట్లో అప్పుడు సామాన్లు బాగా పోయాయి, ఎప్పుడో గుర్తుకొచ్చేది.
కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదులేండి. అసలు చెప్తున్నా. మా వదిన వచ్చినప్పుడు అంటూ ఉండేదనమాట. ఏమే నాకు మా ఇంట్లో స్పూన్తో సహా గుర్తుంటుంది, నీకేంటే సామాన్లు ఒకసారి వచ్చినప్పుడు ఉన్న సామాన్లు ఇంకోసారి ఉండవు అంటూ మా వదిన నవ్వుతూ ఉండేదనమాట. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విషయంలో జ్ఞాపకం ఉంటుంది కదండీ. అలాగా నాకు ఈ పూజకి సంబంధించిన వస్తువులన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాను చూడండి. పలానా చిన్న నామం ఉండాలి, పలానా చంద్రవంక ఉండాలి, ఇలా ప్రతి ఒక్కటి గుర్తుకు వస్తుంది అనమాట అండి. అట్లనే ఇవన్నీ ఈ శ్రావణ మాసానికి సేకరించిన వస్తువులండి. చాలా బాగున్నాయండి. అమ్మవారికి కిరీటం చాలా బాగుంది. అదే కిరీటాన్ని వినాయక స్వామికి పెడితే ఎంత సుందరంగా ఉన్నాడండి వినాయక స్వామి. ఇంకా నా కళ్ళల్లో మెదులుతూ ఉన్నాడండి. ఆయన్ని నిమజ్జనం చేయటానికి నాకు ప్రాణం ఒప్పలేదండి, నిజంగా చెప్తున్నాను. కానీ మరి ఇవన్నీ తప్పవు కదండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాని మాకు కూడా చాలా బాధగా అనిపించిందని పెట్టారు. నిజమేనండి. ఐదు రోజుల నుంచి పూజలు అందుకున్నారు. ఆయన వీడియోలలో పెట్టాను. చూసిన మీకు కూడా కొంచెం డల్గా అనిపించింది కదా, నాకు కూడా అలానే అనిపించిందండి. కానీ వచ్చే సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేసుకుందామండి. నేను ప్రతిసారి అలానే అనుకుంటానండి. వచ్చే సంవత్సరం ఇంకా బాగా చేసుకునే అవకాశం ఇవ్వు స్వామి అని దండం పెట్టుకుంటానండి. ఇగోండి, ఇక ఈ వస్తువులన్నిటిని ఏ బాక్సులకు ఆ బాక్సులు పెడుతూ ఉన్నాను అనమాట. ఇలా పెట్టుకోవటం వల్ల అవి పాడవకుండా ఉంటాయి. స్టోన్స్ మెయిన్గా స్టోన్స్ అవన్నీ ఊడకుండా ఉంటాయి అన్నమాట అండి. ఇవన్నీ మన లక్ష్మీ అమ్మవారి ఆభరణాలండి. ఆవిడ్ని జాగ్రత్తగా ఉంచుతాను. అక్కడ అదే ప్లేస్లో ఇవన్నీ కూడా పెడతాను అనమాట. ఇక మొత్తం అంతా కూడా సర్దేసి ఎక్కడ ఎక్కడ నీట్గా చేసేసిన తర్వాత ఇదిగోండి పూజ గది ఇలా ఉన్నదండి. అంటే కొంచెం పాల వెల్లి డెకరేషన్లు అంటే ఆకులు పువ్వులు అన్నీ రాలుతూ ఉంటాయండి. అన్నీ తీసి అన్నీ శుభ్రం చేసుకునేసరికి ఒక కొలిక్కి వచ్చిందనమాట. అయితే ఈ మెట్ల మీద మళ్ళీ శుభ్రంగా తుడిచేసి, మరి నాలుగు రోజుల నుంచి మెట్లు తుడవటానికి వీలవ్వలేదు. శుభ్రంగా తుడిచేసి నామసుత్తతో అదే నానబెట్టింది ఉంటుంది కదండి నా దగ్గర, ఆ బ్రష్ తోటి నాలుగు ముగ్గులు వేశాను అనమాట. ఎంత బాగున్నాయోనండి ఈ ముగ్గులు. ప్రతిరోజు మార్చనండి, రెండు మూడు రోజులకి అవి డల్గా అయిపోయిన తర్వాత తుడిచేసి మళ్ళీ ఏ చాక్ పీస్తోనో గీస్తూ ఉంటా. ఒక్కోసారి అయితే అసలు వేయనే వేయను అలా అనమాట అండి. కానీ ఇప్పుడైతే ఈ ముగ్గులన్నీ భలే బాగా వచ్చినాయండి. ఈరోజు ఉదయమే రామకృష్ణ వచ్చాడనమాట అండి. అంటే మనకి కలువ పువ్వులు తెచ్చిస్తాడు కదా రామకృష్ణ, తను వచ్చాడనమాట. వస్తూ బీరకాయలు, పొట్లకాయలు, గోంగూర తెచ్చిపెట్టాడు అనమాట అండి. వాళ్ళ ఇంటి దగ్గర పండుతాయి అంటండి. అసలు ఎంత తాజాగా ఉన్నాయంటే పచ్చియే తినేయాలనిపించిందండి, అంత తాజాగా ఉన్నాయన్నమాట. కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా కట్ చేసి కవర్లో వేసుకుని, అంటే పొట్లకాయని ముక్కలుగా కొంచెం సగం ముక్కలుగా చేసి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడదామని అనుకుంటున్నాను. గోంగూర మన కులగురువు కదండి, గోంగూర అయితే ఈవేళ వండేసుకుందామని అనుకుంటున్నానండి. గోంగూర వండటం అంటే ఒలవటం ఒక పెద్ద పని అండి. మా వారికి అప్పచెప్పాను అనమాట. ఆయనేమో బయటికి వెళ్తాను కానీ బట్టలు వేసుకుంటే మీకు మంచి స్ట్రాంగ్ కాఫీ ఇస్తానండి, ఒక ఐదు నిమిషాలు ఉండండి అన్నాను. సరే అని ఆయన కూర్చుంటే ఈలోపు ఈ గోంగూర ఒలిచి పెట్టండి కొంచెం అని చెప్పి, లేదనుకోండి, ఏమండి నాకు కొంచెం గోంగూర ఒలిచి పెట్టండి అన్నాం అనుకోండి, ఉంటారండి బజార్ వెళ్ళేవాళ్ళు, చాలా చాలే నాకు బజార్లో పని ఉంది అని వెళ్ళిపోతారు. అంతే కదా, మనం వాళ్ళని కూర్చోబెట్టాలి పది నిమిషాల పాటు అని అని అంటే వాళ్ళకి నచ్చిన పని చెయ్యాలన్నమాట అండి. గోంగూర చూడండి ఎంత లేతగా ఎలా ఉన్నదో, ఇంత తాజాగా ఉన్న ఈ గోంగూరతో కూర వండేసుకోవాలనిపించి ఇక ఒలుస్తూ కూర్చున్నాం అనమాట అండి. ఇక ఈ గోంగూర కార్యక్రమం అయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళాను అనమాట అండి. ఏమంటే అప్పటి వరకు ఈ టిఫిన్లు ఈ కార్యక్రమాలన్నీ అయినాయి కదా, చెత్త చెత్తగా ఉంటుంది. నాకు వారం వస్తుంది కానీ పదిన్నరకు వస్తుంది అనమాట అండి. అప్పటి వరకు నేను పనులన్నీ నేనే చేసేసుకుంటాను అనమాట. టిఫిను, కాఫీలు, అంబలి కాసుకోవటం ఇవన్నీ కూడా నాకు మార్నింగ్ పనులండి. అలానే కొంచెం కట్ చేసేవి అటువంటివి ఉంటే వారం వచ్చి కట్ చేసేంత వరకు వెయిట్ చేస్తాను. ఒక్కోసారి వీడియో అవ్వలేదు అనుకోండి, ఆ వీడియో పని మీద ఉన్నప్పుడు కూడా అసలు వంటింట్లోకి రాను, వారం వచ్చిన తర్వాత అప్పుడు వస్తాను. ఈరోజు నా ఫేవరెట్ కర్రీ గోంగూర రొయ్యలు, మా వారి ఫేవరెట్ కర్రీ బీరకాయ రొయ్యలు అనమాట అండి. ఇవి రెండు కూడాని హార్డ్లీ ఒక హాఫ్ అన్ అవర్లో వండేస్తానండి అంతే. బీరకాయలు వారం వచ్చిన తర్వాత కట్ చేసి ఇస్తుంది. గోంగూర రొయ్యలు మాత్రం కట్ చేసేవి ఏమీ ఉండదు కదండి, ఒక్క ఉల్లిపాయ నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటాను అంతే. గోంగూర ఎట్లానో ఒలిచేసి ఉన్నది కాబట్టి చాలా సింపుల్ అండి. అంటే గోంగూర రొయ్యల్ని రకరకాలుగా వండుతూ ఉంటారు. నేను రొయ్యల్ని అయితే రెడీ టు కుక్ అన్నట్టుగా ఒక బాక్స్లో ఎప్పుడు నాకు రొయ్యలు ఉంటాయండి, ఐస్ కట్టేసేసి ఉంటాయి, డీపర్లో ఉంటాయి అన్నమాట. ఏ కూరలో కలుపు కావాలన్నా సరే అండి ఓ గుప్పెడు తీసి వేసుకుంటూ ఉంటాను. గుప్పెడు అంటే చేతితో వేస్తానని కాదండి, గరిటతో వేస్తానులేండి. <laughs> అంటే అన్నన్ని వేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ రొయ్యల కలుపులు ఉంటే మాట్లాడకుండా తింటారండి మా ఇంట్లో, అందువల్ల అనమాట. ఇక ఈ గోంగూర రొయ్యలు అంటారు, ఆ గోంగూర శుభ్రంగా కడిగేసి నీళ్లు లేకుండా సన్న మంట మీద పొయ్యి మీద పెట్టానండి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసాను. ఎట్లానో రొయ్యలు కూడా రెడీ టు కుక్ కదండి, ఆ రొయ్యలు కూడా అన్ని తీసి ఆ గోంగూరలోనే వేసేస్తానండి. అప్పుడు ఈ పులుపంతా కూడా రొయ్యలు పీల్చుకుని చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట అండి.
సరే, ఇంతలో ఒక వరం కూడా వచ్చింది కాబట్టి బీరకాయలు కట్ చేసి ఇవ్వమ్మా అని అన్నాను. బీరకాయలు లేతగా ఉన్నాయండి. ఆ తొక్కలు కూడా జాగ్రత్తగా ఉంచు, తొక్క పచ్చడి చేద్దాము అంటే బీరకాయ పచ్చడేలేండి, తొక్కలు కూడా యూజ్ చేస్తూ పచ్చడి చేయొచ్చు. ఆ ఈనెలు లాంటివి ఉంటాయి చూడండి, అవి మాత్రం తీసేస్తాం, మిగతా తొక్కలు ఉంచుతాం అనమాట. ఈ పచ్చడి కూడా ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ నంచుకుంటే బాగుంటుంది. అందుకని ఆ చట్నీ కూడా చేయటానికి ఆ తొక్కలు ఉంచు అని అన్నాను. అంటే ఆ కాయగూరలు చూసేసరికి ఆ తాజాదనానికి ఏమి పడేయాలనిపించట్లేదండి. ఇక మిగతా కాయగూరలు ఉన్నాయి కదండి, పొట్లకాయలు, ఇంకో గోంగూర కట్ట కూడా ఉన్నది, అది ఇంకొన్ని బీరకాయలు కూడా ఉన్నాయి. అవి ఇవన్నీ కూడా కవర్లో పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటున్నా. రొయ్యలు అయితే ఇదిగోండి ఇలాగ బాక్స్లో పెట్టి ఉంచుకుంటాం అన్నమాట. ఇలా ఐస్ కట్టేసేసి ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా వేసేసి ఉంటాయి కాబట్టి డైరెక్ట్ కలుపు కూరల్లో వేసేసుకోవచ్చు. నేను ఈ బాక్స్ తీస్తూ ఉంటే చేజారి కింద పడిందండి. ఐస్ కట్టు ఉన్నాయి కదా రొయ్యలు, బాక్స్ దెబ్బకి పట్మని ఇరిగిపోయింది. ఇంకో బాక్స్లోకి మార్చుకోవాలన్నమాట. అన్నీ ఇలాంటి పనులే చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఇగో చూడండి, గోంగూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, రొయ్యలు, ఉప్పు కారం పసుపు వేసేసి మగ్గించేయటమేనండి. లాస్ట్కి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని పోపు వేసుకుంటే బాగుంటుంది అనమాట అండి. ఆ పోపు వేసిన గిన్నెలోనే బీరకాయ పచ్చడి కోసం అని చెప్పి నాలుగు ఎండుమిరపకాయలు అన్నీ వేపేసేసి పచ్చడికి కావాల్సినవి అన్నీ కూడా వేపి ఓ పళ్ళెంలో తీసి ఇచ్చేసాను అనమాట అండి. బీరకాయ తొక్కు పచ్చడి మీకు తెలుసా అండి? లేకపోతే ఇదేంటి ఈవిడ తొక్కుల్ని కూడా పాడేయకుండా పచ్చడి చేస్తోందని నవ్వుకుంటున్నారా? టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. కాకపోతే కొంచెం లేతగా ఉన్న తొక్కలు బాగుంటాయి, పచ్చడికి ముదురుగా ఉన్న బీరకాయ బాగుంటుందండి. <laughs> ఈ రెండు కాంబినేషన్ గొప్పగా ఉన్నది కదండి. అలానే అత్తమ్మ వాళ్ళు బీరకాయ పచ్చడి చేసేటప్పుడు బెల్లం ముక్క వేసేవాళ్ళు అనమాట అండి. మా అమ్మగారు వాళ్ళైతే బెల్లం గిల్లం ఏమి వేయరు, అత్తమ్మ వాళ్ళైతే బెల్లం ముక్క కూడా వేస్తారనమాట. ఈరోజు బెల్లం ముక్క వేసి ఈ బీరకాయ పచ్చడి చేశాను. సూపర్ కుదిరినాయండి. బీరకాయ పచ్చిరొయ్యలు, గోంగూర పచ్చిరొయ్యలు, బీరకాయ పచ్చడి మూడు కూడా సూపర్గా కుదిరినాయండి. మా మరిది గారు మధ్యాహ్నం భోజనానికి రాలేదు, మా వారు నేనే భోంచేసాము. మా వారు ఆహా చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అంటూ తింటే నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట అండి. ఇంకా కొన్ని మిగిలితే ఈ మిగిలిన వాటిల్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఎంత తెన్ తంటాలు పడతానోనండి. ఎందుకంటే ఈ హాట్ బాక్సులు పలానా పెట్టలేం కదా ఫ్రిడ్జ్లో. ఇలాంటి చిన్న చిన్న బాక్సులు ఇవి అయితే మనకు బాగా ఉపయోగపడతాయి. మా మరిది గారి ఫ్రెండ్ మనవరాలు బారసాల అనమాట అండి. ఇది రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇది ఒక పెద్ద బాక్సులో నాలుగు చిన్న చిన్న బాక్సులు కూడా ఉన్నాయి. ఇది చాలా బాగున్నాయి. ఈ బాక్సులు అయితే ఇలాంటివి ఎక్కువ ఉపయోగిస్తాం కదా మనం ఫ్రిడ్జ్లోకి. ఏమంటే నిజానికి ప్లాస్టిక్ వాడొద్దు, గాజు వాడండి ఇట్లా కూడా అంటూ ఉంటారు కదా.
గాజు అసలు ఇట్టే చేజార్చి బద్దలు కొట్టేస్తూ ఉంటుందండి. మా వరం కూడా చాలా చేజారుస్తుంది. నా చేతిలోంచి ఈవేళ చూడండి రొయ్యల డబ్బా టపామని పగిలిపోయింది. అట్లా అనమాట అండి. మా వారు కూడా అన్నీ బద్దలు కొడతా ఉంటారు. ఇక కొంత ఏజ్ వచ్చిన తర్వాత తప్పదండి, వాడక తప్పదు. ఇక ఏం చేయలేమన్నమాట. <laughs> ఈ ప్లాస్టిక్ డబ్బాలు చిన్నగా క్యూట్గా ఉండేసరికి వాటిల్లోనే మిగిలినవన్నీ తీసి పెడుతున్నా. కొత్తవి కదండి, కడిగేసేసి క్లాత్తో తుడుస్తున్నా. వేరే క్లాత్తో తుడుస్తున్నానని అనుకోకండి, మనకు ఉంటుందిగా రెడీగా చెంగు, ఆ చెంగుతో తుడిచేస్తాం. ఏమంటే చీర కొంగుని ఎన్ని రకాలుగా ఉపయోగిస్తామండి. పొయ్యి మీద ఏమన్నా దించాలన్నా, ముక్కు తుడుచుకోవాలన్నా, మూతి తుడుచుకోవాలన్నా, చెయ్యి తుడుచుకోవాలన్నా. <laughs> అఫ్కోర్స్ ఇప్పుడు నేను ముక్కులు మూతులు ఏమి తుడవలేదులేండి, మామూలు మాటగా చెప్తున్నాను. ఇది మనకి అలవాటైపోయిన లక్షణం అండి. ఏదో వీడియోల కోసమనని అలా నాప్కిన్ తీసి ఇలా వాడటం ఇవన్నీ అవ్వట్లేదు అంతే. ఒకవేళ చేద్దామన్న గుర్తుండదండి. <laughs> ఈవినింగు మన ఇంటి దగ్గరికి పాటలు పాడుతూ సౌండ్లు వినిపిస్తున్నాయి. మన రోడ్డు మీద పందిరి వేశారని చెప్పాను కదండి. అక్కడ tholubommalata పెట్టారనమాట. అంటే పందిరి అంతా తీసేసిన తర్వాత శాంతికి అన్నట్లుగా tholubommalataని పెడతారండి. అక్కడికి వెళ్తున్నాను అనమాట. కంపల్సరీ tholubommalata పెడితే నేను వెళ్తానండి. కొద్దిసేపు అక్కడ కూర్చుంటాను. అలానే వాళ్ళకి ఏదో ఒకటి తృణమో పడమో చేతిలో పెట్టి వస్తాను అనమాట అండి. ఎందుకంటే ఇంకా ఇవన్నీ కొనసాగుతున్నాయి, వారు tholubommalata వాళ్ళు ఉన్నారు అనంటే ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన విషయమేనండి.
జై గారు ఆనందం గారు, జై గారు ఆనందం గారు సల్లారి దాతలు మరియు tholubommalata కళాకారులకి ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు భక్తులారా. మరి ఇటువంటి రూపాయలు అనంతకోటి రూపాయలు ఆ విఘ్నేశ్వర స్వామి వారి గృహాన్ని కలిగించి వారి పిల్లా పాపలు చల్లగా ఉండి వారి కుటుంబం అంతా చల్లగా ఉండాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను భక్తులారా.
నేను అమౌంట్ ఇచ్చాను అని చెప్తున్నానని మరోలాగా అనుకోకండి. నాకు ఎప్పుడూ అలవాటండి, ఇప్పుడని కాదండి. ఎక్కడన్నా పందిళ్ళలో ఈ tholubommalata వాళ్ళు కనిపించారనుకోండి బయటికి వెళ్ళినప్పుడు, మా వారిని ఏమండి ఒకసారి ఆగండి అని చెప్పి ఆపి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తృణమో పణమో డబ్బులు ఇచ్చి చాలా బాగున్నదండి అని చెప్పి వాళ్ళకి వాళ్ళ ముఖంలో చక్కని ఆనందం కనిపిస్తుందండి. నాకు ఆ ఆనందం కావాలి అంతే అండి. అంటే ఏమండి, ఇప్పుడు పందిళ్ళలో ఒక డీజేలనో లేకపోతే తీన్మార్లనో లేకపోతే సాంస్కృతిక కార్యక్రమాలు లేటెస్ట్ ఏయో ఎవరైనా పెట్టిస్తున్నారండి. కానీ ఈ tholubommalata వాళ్ళు ఉన్నారు చూడండి, ఎప్పటి పాత తరందండి. ఇప్పటికీ వాళ్ళు ఇంకా మెయింటైన్ చేస్తున్నారు అంటే ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా ప్రోత్సహించాలి అని అనిపిస్తుందండి. అలానే ఏదో డబ్బులు ఇచ్చేసేసి వచ్చేయటం అని కాకుండా కొద్దిసేపు అక్కడ కూర్చుని అదంతా విని మళ్ళీ వచ్చేటప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా చెప్తాను అనమాట. ఆయన కంఠం గాత్రం చాలా బాగున్నది, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారండి, చాలా బాగా కథ చెప్పారు అని ఆయనకి చెప్పి వస్తే చాలా సంతోషించారనమాట అండి. ఏమండి, మనం ఒక సినిమాకి వెళ్తామండి టికెట్ కొనుక్కుని, అది వ్యాపారం. వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి సినిమా తీసి మనకి ఎంటర్టైన్ చేస్తున్నారు. కానీ ఇది మనం వీరికి అందించే ప్రోత్సాహం, సహకారం అన్నమాట అండి.
రమారమణ జానకీ రమణ రాఘవ రామచంద్ర.
ఎక్కడన్నా మనం బయటికి వెళ్ళినప్పుడు ఈ tholubommalataని ఇటువంటి ఏమన్నా కనిపించినా మనకి టక్మని గుర్తుకు రాదు. వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేయాలి అన్నది చూసి వెళ్ళిపోతూ ఉంటాం. అబ్బో ఇంకా నడుపుతున్నారు ఇటువంటివి అని వెళ్ళిపోతాము. అది మీకు గుర్తుంటుందనే ఉద్దేశంతో నేను కొంచెం ఎక్కువగా చెప్తున్నానండి, మరోలాగా అనుకోవద్దు. ఎందుకంటే మన ఫ్యామిలీ అందరికీ కూడా అంతో ఇంతో ఇటువంటి వాళ్ళకి సహాయం చెయ్యాలనే మనస్తత్వమే ఉంటుందండి. అది మీకు గుర్తుకొస్తుందనే ఉద్దేశంతో ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను అనమాట, మరోలాగా ఏమీ అనుకోకండి. ఇలా ఇటువంటి వారికి తృణమో పణమో చేతిలో పెడితే చాలా సంతృప్తికరంగా అనిపిస్తుందండి. ఇక హ్యాపీగా ఇంటికి వచ్చాను. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.